హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ జయ మీ ముందుకు ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చిందండి. అదేనండి, వెదర్ చల్ల చల్లగా ఉంది కదా, ఇలాంటప్పుడు వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తప్పుడు ఇలాగా స్టఫింగ్ aloo mirchi bajji కానీ పకోడీ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అయితే నేనైతే ఆలు జంబూ మిర్చిని వేసానండి స్టఫింగ్తోని. చూడండి, అది ఎలాగ ఏమేమి తీసుకున్నానో, ఎలా తయారు చేసుకోవాలనేది మీకు వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తానండి. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లిప్ చేయకుండా చూడండి. దానికోసం అయితే మనం జంబూ రాజస్థానీ మిర్చిని అయితే తీసుకున్నామండి. స్టఫింగ్ కోసం అయితే ఆలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, అలాగే వాము, జీలకర్ర అన్నీ మనం మసాలాలన్నీ తీసుకున్నామండి. ఎలా స్టఫింగ్ పెట్టుకోవాలో, ఎలా తయారు చేసుకోవాలో మీకు అంతే వివరంగా చూపిస్తానండి. ముందు మిర్చిని అయితే ఇలాగ కొంచెం ఒక ఇంచు వరకు తీసేసుకుంటే చివరిగా ఉన్నది. తర్వాత ఇలా మజ్జిగ చీల్చుకొని లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేసుకోవాలండి. ఇప్పుడు సీడ్స్ అన్నీ తీసేసుకుంటే మనం స్టఫింగ్ పెట్టుకుంటాకైతే వీలుగా ఉంటుందండి. చూడండి, లోపల నుంచి విత్తనాలన్నింటినీ క్లీన్ చేసేసుకోవాలి. అన్నీ మిర్చేసిన అలాగే చేసుకొని పక్కన పెట్టుకొని స్టఫింగ్ ఎలా రెడీ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తానండి. చూసారు కదా, మిరగాయలన్నీ అయితే మనం అలా క్లీన్ చేసేసుకున్నాం. చూడండి, లోపల ఏమి విత్తనాలు లేకుండా అన్నీ చేసి పక్కన పెట్టుకున్నామండి. వాటి కోసం అయితే నేను ఒక 10 మిర్చి వరకు తీసుకున్నానండి. దానికోసం స్టఫింగ్ అయితే ఒక మీడియం సైజు 2 ఆలుని ఉడకబెట్టి ఇలాగ గ్యాటర్తో తురుముకున్నానండి. ఆనియన్స్ అయితే ఇలా సన్నంగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చిని కూడా సన్నంగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా సన్నంగా కట్ చేసుకుని ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. స్పైసీ కోసం అయితే మనం ఇప్పుడు నేను కొంచెం వామునైతే చేత్తోని ఫ్రెష్ చేసుకొని, వాము జీలకర్ర చేత్తో ఫ్రెష్ చేసుకొని వేసుకుంటున్నానండి. చూడండి, అలా వేసుకోవడం వల్ల అయితే మనం చేత్తో ఫ్రెష్ చేసుకోవడం వేసుకోవడం వల్ల అయితే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి మనకి. జీలకర్ర కూడా అలాగా ఫ్రెష్ చేసుకోవడం వల్ల అయితే మంచి ఫ్లేవర్ రోమా అంటూ వస్తుందండి. ఫ్లేవరు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకి మిర్చిలో స్టఫింగ్ పెట్టుకొని తినడం వల్ల మధ్య మధ్యలో ఈ బంగాళదుంప తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మిరగాయలు అయితే అసలు కారం ఉండవండి రాజస్థానీ మిర్చి అయితే, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా తినవచ్చు, చక్కగా చాలా బాగుంటాయండి. మన స్టఫింగ్ పెట్టుకోవడానికి అయితే ఎంత లావుగా ఉన్న జంబు మిర్చి తీసుకుంటేనే బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు స్టఫింగ్లో అయితే మనం ఏమేమి వేస్తున్నాం చూడండి. వాము, జీలకర్ర క్రష్ చేసుకుని వేసుకున్నాం కదా. ఇప్పుడైతే టేస్ట్కి సరిపోయిన సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే మనం గరం మసాలా, కారము, పసుపు మొత్తం అన్నీ అలాగే ధనియాల పౌడరు అన్నీ 1 by 1 వేసుకొని, అలాగే మనం కొంచెం లెమన్ కూడా పిండుకుంటే మనకి పుల్ల పుల్లగా తగులుతుందండి. స్పైసీతోని పుల్ల పుల్లగా అయితే చాలా బాగుంటుంది. ఇవన్నిటిని మనం ఇలా బాగా మొత్తం అంతా స్టఫింగ్ అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, అంతా కలుపుకొని మనకి ఒకసారి టేస్ట్ చేసుకుంటే ఉప్పు కారం అంతా సరిపోయలేదో చూసుకుంటే అప్పుడు మనం దీన్ని ఒక రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం mirchi bajji కోసం అయితే శనగపిండిని కలుపుకోవాలండి. చూసారు కదండి, మనం స్టఫింగ్ అయితే రెడీ చేసేసుకున్నాం, చక్కగా ఉంది. చూసారు కదా, మనం సాల్ట్ అన్ని చెక్ చేసుకున్నామండి. అవన్నీ సరిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు నేను మనం క్లీన్ చేసి పెట్టుకున్న మిర్చిలోకి అయితే స్టఫింగ్ని ఇలాగా లోపల చక్కగా పెట్టుకుంటున్నానండి. మన లోపలంతా ఫుల్ అయ్యే వరకు స్టఫింగ్ని మొత్తం ఫుల్ చేసుకోవాలండి. చక్కగా వీలుగా చేత్తో కానీ ఇలాగా స్పూన్తో కానీ కనిపెట్టి పెట్టేసుకొని మొత్తం మన దగ్గర ఉన్న మిర్చిని అన్నింటినీ స్టఫింగ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి.
ఈ మిర్చి అయితే అసలు కారం ఉండవండి, చాలా బాగుంటాయి. ఇది జంబూ మిర్చి అంటారండి, అలాగే బడా మిర్చి అని కూడా అంటారు. మనకి ఈ మిర్చి చాలా ఎక్కువగా ఎక్కువగా దొరకవండి. దొరికినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. అయితే స్టఫింగ్ కోసం అంతా రెడీ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం bajji వేసుకుంటాకైతే శనగపిండి రెడీ చేస్తున్నానండి. నేను ఇది ఒక కప్పున్నర శనగపిండి తీసుకున్నాను ఒక బౌల్లోకి. అందులోకి అయితే కొంచెం సాల్టు, అలాగే కొంచెం వంట సోడా, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని మనం ఇట్లా బాగా చక్కగా బ్యాటర్తో తురుముకోవాలండి. చూడండి, కలుపుకుంటే బాగా బాగుంటుంది. మనం ఇది ఈ పిండి అన్నది కొంచెం శనగపిండిలో వాము కూడా వేసుకోవాలండి. మనకు డైజెషన్కి బాగా పనిచేస్తుందండి. మనకి శనగపిండి అంటప్పటికి కొంచెం ఎసిడిటీ ప్రాబ్లం అది ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండడం కోసం అయితే ఈ పిండిలో కూడా మనం వాము అన్నది ఎక్కువ వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవరు బాగుంటుందండి, మనకి డైజెషన్కి బాగుంటుంది. చూసారు కదండి, మనం చక్కగా దీంతో మనం చక్కగా దీన్ని అయితే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి మనకి bajji అన్నది మంచిగా క్రిస్పీగా రావడానికి. ఎందుకంటే పిండి మనకు బాగా కలుపుకుంటే మనకి తినేటప్పుడు bajji పిండి పిండిగా అంటుకోకుండా ఉంటుందండి. అలా మామూలుగా కలిపైతే ఇది ఎంత బాగా మనం ఫుల్ఫిల్లా కలుపుకుంటే అంత చక్కగా మనకి క్రిస్పీగా బాగా వస్తాయండి. చూడండి, ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంలో కలుపుకోవాలండి. బజ్జీకి మనకి మిర్చికి శనగపిండి అంటుకొని bajji రావడానికి వీలుగా ఉండేలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ బజ్జీని కూడా మనం బౌల్లో అయితే ఇంత పెద్ద bajji మనం ముంచి తీసివేయడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలాగ పొడవుగా ఉన్న ఒక గ్లాసులో వేసుకున్నాం అనుకోండి, దానిలో మనం మిర్చిని ముంచి bajji వేయడం చాలా వీలుగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడే స్టవ్ మీద అయితే నేను పాన్ పెట్టుకున్న ఆయిల్ పెట్టుకున్నానండి. పిండి కలుపుకునేటప్పటికి వేడెక్కుతుందని చూసారు కదా, ఆయిల్ ఈ లోపల వేడెక్కిపోయింది. ఇప్పుడు మన బజ్జీని అయితే ఇప్పుడు ఇలాగా గ్లాసులో వేసుకున్న శనగపిండిలోని మనకి చూసారు కదండి, తొడుముల వరకు ముంచుకునేలాగా మనం పైన తొడుము పెట్టుకొని గ్లాసులోకి మిర్చిని ముంచేలాగా చక్కగా పిండి అంతా దానికి అంటుకునేలా చూసుకొని వేడిగా ఉన్న నూనెలో వేసుకోవాలండి. వీటిని మీడియం మంటలో పెట్టుకు వేయించుకుంటే స్టఫింగ్ లోపల వరకు మనకి ఆయిల్లో ఉడికి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. హై ఫ్లేమ్లో పెట్టేవానికి ఒకేసారి మనకి రంగు అన్నది వచ్చేస్తుంది, కానీ లోపలంతా ఉడకదండి. ఇది మిర్చి కూడా కొంచెం దలసరిగా ఉంటుంది కదా, అలా మనకి బాగా ఉడికితేనే mirchi bajji అనేది మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి ఎంత ఈజీగా వేసి వచ్చే, చిన్న పిల్లలు కూడా సులువుగా వేసి వచ్చండి. చూసారు కదా, అటు ఇటు తిప్పుకుంటూ ఇలా మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు తీసుకోవాలండి. మరీ ఎక్కువగా రెడ్ కలర్ వచ్చేటప్పుడు తీస్తే మనకి చల్లారిన తర్వాత మళ్ళీ డార్క్గా మనకి మాడిన కలర్లో వచ్చేస్తుంది, టేస్ట్ అంత బాగోదు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే తీసుకుంటే మనకి చల్లారిన తర్వాత అయితే మంచి కలర్ వస్తుందండి. చూడండి, వీటిని ఇప్పుడు ఇలాగ జాలీతో తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా అన్ని mirchi బజ్జీని ఇలాగే వేసేసుకోవాలి. మనం స్టఫింగ్ చేసుకున్న రెడీ చేసి పెట్టుకున్నవన్నీ వన్ బై వన్ మనకి మరీ ఎక్కువగా వేసేసుకుంటే మనకు వాటిని తిప్పుకుంటాకైతే ఫ్రీగా ఉండదండి. మనం చూసుకొని మనం పెట్టుకునే ఫాన్ని బట్టి రెండా మూడా అన్నది అలా వేసుకోవాలండి. ఇవి బడా సైజు కదా, అందుకని చెప్పి చూడండి నేనైతే ఎలా చేశానో చక్కగా బ్యాటర్ చక్కగా స్టఫింగ్ కానీ మనకి పిండి కలుపుకునే విధానం కానీ నేనైతే ఎలా చేసి చూపించాను. మీరు కూడా అలా ట్రై చేయండి మీ ఎప్పుడైనా ఇలాంటి మిర్చి దొరికినప్పుడు. చూసారు కదండి, ఈ వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుద్ది. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అలాగే వీడియో నాకు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారండి. చూడండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తుంటాను. చూసారుగా, ఉన్న అన్ని మిరగాయల్ని ఇలాగే మనం వన్ బై వన్ ఇలా వేయించి తీసేసుకోవాలండి. అప్పుడు మనకి మిర్చి బజ్జీలు అన్నీ రెడీ అయిపోతాయండి. చక్కగా మనం లోపల ఉన్న స్టఫింగ్ని ఇలాగా మనం చక్కగా తింటే చాలా బాగుంటుందండి. కావాలంటే చిన్నపిల్లలకి టమాటా సాస్తో కూడా సర్వ్ చేయొచ్చండి. మనం అటు ఇటు కొంచెం ఫస్ట్ వేసిన వెంటనే మాత్రం అస్సలు తిప్పకూడదండి. కొంచెం వేగిన తర్వాత ఒక 2 మినిట్స్ అలాగే కొంచెం ఒక సైడ్ వేగిన తర్వాత అప్పుడు తిప్పుకుంటే మనకి చక్కగా కదలకుండా వస్తుందండి. చూడండి, మన ఆలు స్టఫింగ్ మిర్చి అయితే జంబో మిర్చి రెడీ అయిపోయిందండి. చూడండి, లోపల కట్ చేసి మీకు ఎలా ఉందో కూడా స్టఫింగ్ చూపిస్తాను. మిరపకాయ అయితే లోపల వరకు చక్కగా మంచిగా ఉడికింది చూడండి. పైన లేయర్ అయితే క్రిస్పీగా వచ్చిందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. చూసారు కదండి నేను ఎలా తయారు చేశానో, మీరు కూడా అలా తయారు చేసుకొని ఎలా వచ్చిందండి నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. వీడియో పైన అభిప్రాయాన్ని అయితే మీరు కామెంట్ బాక్స్లో తెలుపుతారని ఆశిస్తున్నారండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. మన ఆలు స్టఫింగ్ జంబో మిర్చి అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching friends. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుందండి.